వైఎస్ఆర్సిపి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీ కుమార్తె ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగనన్నకి జనం తండోపతండోలుగా వచ్చేసారని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. అసలు సాక్షి టీవీలో ఎక్కడో క్లిప్పింగ్స్ తీసుకొచ్చి ఇక్కడ జతపరిచి టీవీలో వేసుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని హైప్ చేసేదానికి. సిగ్గన్నా ఉండాలి. ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి అంతా ఏషాల దొంగ, అదేవిధంగా మోసగోడు, రాష్ట్రాన్ని దోచేశాడు, రాష్ట్ర సంపదని దోచుకున్నాడు, రాష్ట్రంలో యువతని ఇబ్బంది పెట్టాడు, అందరిని కూడా ఇబ్బంది పెట్టాడని చెప్పేసి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. జగన్మోహన్ రెడ్డిని చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన పాలన అందిస్తూ ఉంది, సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని కొనియాడుతూ ఉన్నారు ప్రజలు. అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి.